సంక్షేమ పథకాలు అమలు చేసేది కాంగ్రెస్ పార్టీ. మాకున్న బరువు బాధ్యత ఎవ్వరు మమ్మల్ని ప్రశ్నించే అధికారము లేదు. ఈ 75 రోజుల్లో ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం ఈ రాష్ట్రాన్ని చక్కదిద్దడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. 10 సంవత్సరాల చంద్రశేఖరరావు 100 ఏళ్ళకు సరిపోయే విధ్వంసం చేసిండు తెలంగాణను. దాదాపుగా 1,30,000 కోట్ల ఆదాయం రెవెన్యూ రిసీట్స్ ఉంటే 70,000 కోట్ల రూపాయలు ఈరోజు అప్పులకే, నువ్వు చేసిన అప్పులకు మిత్తిలు కట్టాల్సిన పరిస్థితి ఉంది. మిత్తి కట్టడానికి మళ్ళీ అప్పు తేవాల్సిన పరిస్థితి రాష్ట్రంలో దాపురించింది. శక్తినంతా కూడా తీసుకొని ఆర్థిక పరిస్థితిని చక్కదిద్ది ముందుకు నడిపించాలనే ప్రయత్నం చేస్తున్నాము. అందుకే మీడియా మిత్రులను కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాము. ఏదైనా మీకు అనుమానాలు ఉంటే నివృత్తి చేయడానికి మేము అందుబాటులో ఉన్నాము. మా మంత్రులు కానీ మేము కానీ కంటిన్యూస్గా మీకు అందరికీ అందుబాటులోనే ఉంటున్నాము. అపోహలు సృష్టించే ప్రయత్నాలు చేసే వాళ్ళను నిలువరించండి. అదేవిధంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ని కూడా కొత్త కమిషన్ను నియమించడం కానీ, గ్రూప్ 1 ఉద్యోగ నియామకాల నోటిఫికేషన్లు ఇవ్వడం కానీ, గ్రూప్ 4 ఫలితాల ప్రకటన విషయంలో కానీ ఎక్కడికక్కడ నిరుద్యోగులకు ఒక విశ్వాసాన్ని కల్పించే ప్రయత్నం చేస్తున్న ఈ ప్రభుత్వం మీకోసం ఉంది. మీ ఉద్యోగ నియామకాలు చేపట్టడానికి ఒక స్పష్టమైన విధానంతో మేము ముందుకు వస్తున్నాము అని చెప్పి నిరుద్యోగ యువకులకు మేము భరోసా కల్పిస్తున్నాము. కాబట్టి ఈరోజు నిరుద్యోగుల సమస్య కానీ, నీళ్ల సమస్య కానీ, నిధుల సమస్య కానీ, 10 సంవత్సరాలలో 100 ఏళ్ళకు సరిపోయే కేసీఆర్ చేసిన విధ్వంసాన్ని కానీ, అదేవిధంగా నిరుద్యోగ యువకులకు ఇప్పుడు నోటిఫికేషన్ గ్రూప్ 1 ఇచ్చిన దాంట్లో ప్రతి నియోజకవర్గంలో ఒక ఆడిటోరియం లాగా నిర్మించి అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లో ఎక్కడికక్కడ చాలామంది ఆడపిల్లలకు సిటీకి వచ్చి కోచింగ్ సెంటర్లు ఇక్కడ ఉండి చదువుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. తల్లిదండ్రులకు కూడా ఆందోళన ఉంటుంది, ఆడపిల్లల్ని ముఖ్యంగా పేదోళ్ళకి హైదరాబాద్లో ఎక్కడో కోచింగ్ సెంటర్లకు పంపించాలంటే. అందుకే ఈరోజు జ్యోతిరావు పూలే భవన్లో ప్రొఫెసర్లను పిలిపించి కూర్చోబెట్టి ఆన్లైన్లో వాళ్ళతో గ్రూప్ 1 పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వాళ్లకు క్లాసెస్ ఇక్కడ నుంచి చెప్పించి ఎక్కడికక్కడ నియోజకవర్గాలలో ఒక నాలెడ్జ్ సెంటర్ను అత్యవసరంగా నిర్మించి ఆయా ప్రాంతాల నియోజకవర్గాలలో ఉన్న నిరుద్యోగ యువకులు అక్కడ వెళ్ళి కూర్చొని ఆ క్లాసులు విని చదువుకోవడానికి అవసరమైన ఏర్పాట్లు కూడా చేయాలని ఈరోజు మా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. పేదలు కుటుంబాలను వదిలి నియోజకవర్గాల నుంచి నగరాలకు రాలేని నిరుద్యోగ యువకులకు ఈ వెసులుబాటును కల్పిస్తున్నాము.
తొందరలోనే ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకొని పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఎక్కడికక్కడ నియోజకవర్గానికి ఒక అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ని ఏర్పాటు చేసి అక్కడ లైవ్లో అక్కడ డిజిటల్గా పెట్టి ఇక్కడ జ్యోతిరావు పూలే సెంటర్ నుంచి వీళ్ళతోని క్లాసెస్ చెప్పిస్తాం ప్రొఫెసర్లతోని. అది హరగోపాల్ గారు కావచ్చు, ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు కావచ్చు, ఇట్లాంటి ప్రొఫెసర్లను ఫ్యాకల్టీస్ కింద పిలిపించి ఈ పోటీ పరీక్షల పిల్లలు ఎట్లా ప్రిపేర్ కావాలి, ఏ సిలబస్ ప్రిపేర్ కావాలి, వాళ్ళందరినీ కూడా ప్రిపేర్ చేయడానికి కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేయడానికి ఈరోజు మేము ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే అయ్యో మేము కోచింగ్ సెంటర్కి పోలే, మాకేదో నష్టం జరిగింది, మేము హైదరాబాద్కు పోలేకపోతున్నాం కదా, మా పేదరికం అడ్డం వచ్చింది, లేకపోతే మేము ఆడపిల్లలం కాబట్టి మా తల్లిదండ్రులు నగరాలకు పంపించలేకపోతున్నారని ఆడపిల్లలు ఎవరు కూడా ఆందోళన చెందొద్దు. ఎక్కడికక్కడ నియోజకవర్గాల పరిధిలో అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లు ఏర్పాటు చేసి అక్కడ డిజిటల్ ఎడ్యుకేషన్తో ఇక్కడి నుంచి ప్రొఫెసర్లతోని మేధావులతోని క్లాసెస్ చెప్పించి అక్కడ వాళ్ళు విని నేర్చుకునే విధంగా కూడా ఈరోజు ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన చేస్తున్నాము. ఇంకా ఏమైనా సలహాలు సూచనలు ఉన్నా కూడా మీరు ఎవరైనా ఇవ్వచ్చు. మంచి జరుగుద్ది, తెలంగాణకు ఉపయోగపడుతుంది అని అంటే మా ప్రభుత్వం మీరు ఇచ్చే సూచనల్ని తప్పకుండా స్వీకరిస్తుందని చెప్పి నేను ఈ సందర్భం మీకు అందరికీ తెలియజేస్తాను.
సార్, లేకపోతే రెండు గ్యారంటీలకు సంబంధించి వైట్ రేషన్ కార్డ్ కన్ఫ్యూజన్ అయితే కంటిన్యూ అవుతుంది. సో దీనికి ఏం చెప్తుంది ప్రభుత్వం? అంటే వైట్ రేషన్ కార్డ్ నెసెసరీయా?
ప్రభాకర్, నేనేమంటున్నా అంటే ఏదో ఒక కొలబద్ద ఉండాలి. అసలు ఏది ఇచ్చినా కూడా సంక్షేమ పథకం అనేది ఎవరికి? నిస్సహాయులకు సహాయం అందించడమే మా సంక్షేమ విధానం. నిస్సహాయులకు కొలబద్ద ఏంది మన రాష్ట్రంలో? తెల్ల రేషన్ కార్డు. సో తెల్ల రేషన్ కార్డు ప్రాథమిక అర్హత కింద వాళ్ళకు అమలు చేయాలనుకుంటున్నాము. రేషన్ కార్డులు లేని వాళ్ళకి రేషన్ కార్డులు కూడా మేము ఇస్తాం. ఏ కొలబద్ద లేకుండా ఇస్తే నేషనల్ హైవేస్ రోడ్లలో పోయిన వాటికి రైతు బంధు వేసినట్టు ఉంటుంది. మనం మీరు చూసిండ్రు పేపర్లలో, టీవీలలో, ఇప్పటి వరకు రైతు బంధు అనర్హులకు 22,000 కోట్ల రూపాయలు ఇచ్చిందని ఒక అంచనా వచ్చింది. 22,000 కోట్లు అనేది దేన్ని అంటారు ప్రభాకర్? అంటే అసలు లేఅవుట్లు అయిపోయి ఇండ్లు కట్టుకున్న కాలనీలకు, రోడ్లకు పోయిన భూములకు, గుట్టలకు, రాళ్లకు, రప్పలకు బుద్ధి జ్ఞానం లేకుంటే ఎట్లా పడితే ఎడా పెడా వేస్తే ఈ 5-6 ఏళ్ళలోనే 22,000 కోట్లు అనర్హులకు వచ్చినాయని చెప్పి నిన్న మొన్నే పత్రికలలో నేను చదివిన.
సో అందుకోసమనే నిజమైన లబ్ధిదారులకే సంక్షేమ పథకం చేరాలని, చెందాలని, అందుకే ప్రజాపాలన పేరు మీద గ్రామ సభలు పెట్టి వాళ్ళతో అప్లికేషన్లు తీసుకొని ఆ అప్లికేషన్లను స్క్రూటినీ చేసి వాళ్ళందరినీ కూడా క్రోడీకరించి ఈరోజు సిలిండర్ విధానం కానీ లేకపోతే 200 యూనిట్ల ఉచిత విద్యుత్ విషయంలో గృహ వినియోగానికి కానీ ఒక పారదర్శకంగా ముందుకెళ్తున్నాము. మేము చేస్తున్న ప్రయత్నం బాధ్యతాయుతంగా మేము వ్యవహరిస్తున్నాము. బాధ్యతారహితంగా ఎట్లా పడితే అట్లా ఎడాపెడా ఏదో చేసి చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నారన్న విధానానికి స్వస్తి చెప్పదలుచుకున్నాము. ఇది నిరంతర ప్రక్రియ. రేపు లాంచ్ చేసినప్పుడు ఇచ్చిన వాళ్ళకే ఇక అయిపోయింది, ఆ తర్వాత ఇయ్యమని కాదు. ఎవరికి వాళ్ళు రాని వాళ్ళు మళ్ళీ మండల కార్యాలయాలకు వెళ్ళి వాళ్ళ అర్హత ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి ఇచ్చి వాళ్ళు సవరించుకొని తక్షణమే అది పొందొచ్చు.
అర్హత ఉంటుంది.
ఏదైనా కారణం చేత ఎవరికైనా ఉచిత విద్యుత్ విషయంలో కానీ సిలిండర్ విషయంలో కానీ ఏదైనా అవకాశం రాకపోతే ఎవ్వరు ఆందోళన చెందాల్సిన పని లేదు. మండల కేంద్రంలో ఉండే ప్రభుత్వ అధికారిని కలిసి వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ రేషన్ కార్డు చూపించి ఇది మా కరెంటు మీటర్ నెంబరు, లేకపోతే మా గ్యాస్ కనెక్షన్ నెంబర్, ఇది మమ్మల్ని లిస్టులో చేర్చండి అంటే అక్కడికక్కడ హెల్ప్ డెస్క్ పెట్టేసి అక్కడికక్కడ పరిష్కరిస్తాము. ఎవ్వరు అపోహ చెందాల్సిన పని లేదు. ఇది నిరంతర ప్రక్రియ. మొన్న గ్రామ సభలల్లా తీసుకున్న అప్లికేషన్లో స్క్రూటినీ చేసి అన్ని సరిచూసుకొని ఈరోజు వాళ్ళతో ముందుకెళ్తున్నాము. రేపు ఏదైనా ఎవరికైనా అవకాశం రాకపోతే అక్కడ మండల కేంద్రంలో ఉండే అధికారులను కలిస్తే తక్షణమే వాళ్ళను కలిస్తే ఎవరైతే మన ప్రజాపాలన అధికారులు మండల అధికారులుగా పోయినరో వాళ్ళకు ఆల్రెడీ పవర్ డెలిగేట్ చేసినాం. ఎవరు వచ్చినా ఎంబడే కరెక్షన్ చేసేసి కొత్తగా లబ్ధిదారులను కూడా పొందుపరచండి అని. ఒక్కసారి లబ్ధిదారులను నిర్ణయిస్తే ఇక మళ్ళా అందులో ఎంట్రీకి స్థానం లేదనే విధానం లేదు. విస్పష్టంగా మీ ద్వారా తెలంగాణ సమాజానికి నేను చెప్పదలుచుకున్నా, ఎవరిదైనా ఏదైనా కారణం చేత 500 రూపాయల సిలిండర్ విషయంలో కానీ 200 యూనిట్ల గృహ వినియోగానికి ఉచిత విద్యుత్ విషయంలో కానీ ఏదైనా అవకాశం రాకపోతే మండల అధికారి దగ్గరికి వెళ్ళి మన ప్రజాపాలన విషయంలో ఎవరైతే అధికారులు మీ గ్రామానికి వచ్చారో మండల అధికారులు, మండల స్థాయి ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ వివరాలు ఇచ్చి ఎంబడే కంప్యూటర్లో మీరు వాటిని సరిదిద్దుకోవచ్చు. మీరు అన్నట్టుగా ఒకవేళ ఊరికే వదిలేస్తే జూబ్లీహిల్స్లో ఉన్న వాళ్ళు కూడా వస్తారు. ఏమంటారా మీరు చెప్పు ప్రభాకర్? కోట్లాది రూపాయల ఆదాయం ఉన్న వాళ్ళకు, విలాసవంతమైన జీవితం గడపడానికి ఫామ్ హౌజులు కట్టుకున్న వాళ్ళకు కూడా ఏమంటారా?
అంటే గతంలో అలాంటి వాళ్ళకు కూడా రేషన్ కార్డు చెల్లరేషన్.